ప్రాణాపాయ స్థితిలో ఉన్న సుమిత్ర డాక్టర్ ద్వారా నిజం తెలుసుకొని జోష్నాకి ఊహించని షాక్ ఇచ్చిన దీప అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక్ అయితే ఇక శౌర్యతో మాట్లాడిన తర్వాత దీప దగ్గరికి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక దీపతో అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, మా అమ్మ ఈరోజు మాట్లాడిన మాటలు మా అమ్మవి కాదు దీప అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దీప అయితే, అత్త ఎప్పుడూ కూడా అలా మాట్లాడడం నేను వినలేదు బావా, అసలు అత్తయ్య ఇలా మాట్లాడతారని కూడా నేను అనుకోలేదు అని దీప అంటూ ఉంటుంది. ఇదంతా కూడా పారు చేసిన పని. పారు ఎలాగైనా సరే మన బిడ్డని మనమే కోల్పోయేలా చెయ్యాలని తను ఎంత పెద్ద ప్లాన్ చేసిందో తెలుసా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏం చేసింది బావా అని అడుగుతూ ఉంటుంది దీప. ఇప్పుడు శౌర్య నా దగ్గరికి వచ్చి నువ్వు నా పక్కలో పడుకోవద్దు, వెళ్ళి నానమ్మ వాళ్ళ దగ్గర పడుకో అని చెప్తే తను నన్ను మీరు దూరం పెడుతున్నారు, నన్ను ఇక పట్టించుకోరా, అమ్మ నన్ను ఇక దగ్గరికి తీసుకోదా, ప్రేమగా చూడదా అని తను ఎంతగానో ఏడ్చింది. అసలు ఏం జరిగిందని అప్పుడు ఆరా తీస్తే పారు శౌర్య మనసులో విషబీజాల్ని నాటింది. ఒకవేళ మీ అమ్మకి బాబో పాపో పుడితే వాళ్ళు నిన్ను పట్టించుకోరు, ఎప్పటికీ కూడా అసలు వాళ్ళు నిన్ను ప్రేమగానే చూడరు అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడి పాపం ఆ పసిపిల్ల మనసులో విషబీజాల్ని నాటింది అని అంటూ ఉంటాడు కార్తీక్. అప్పుడు అది విని దీప అయితే, అంటే అత్తయ్య కూడా ఇలా మాట్లాడడానికి కారణం పారిజాతం గారేనంటావా బావా అని అడుగుతూ ఉంటుంది దీప. అవును దీప, ఖచ్చితంగా అదే. అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను. మా అమ్మకి నిజం చెప్పేయాలని నేను నిర్ణయించుకున్నాను అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. బావా ఏం మాట్లాడుతున్నావు, అత్తకి నిజం చెప్పేస్తావా అని అంటూ ఉంటుంది దీప. అవును దీప, ఇక మనం ఎన్ని రోజులని ఎంతమంది దగ్గర దాచిపెడతామో, ఏదో ఒక రోజు నిజం బయటపడాల్సిందే. ఈరోజు మా అమ్మ మాట్లాడిన మాటలను విన్నావు కదా. ఇలాగే జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ కూడా వచ్చి మా అమ్మ మనసుని విరిచేస్తారు. మా అమ్మకి నిజం తెలియాలి, పద వెళ్దాం, నిజం చెప్దాం అని అంటూ కార్తీక్ అయితే దీపని తీసుకొని కాంచన దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక అనసూయ అయితే వస్తుంది. శౌర్య నిద్రపోయిందా అని కార్తీక్ అయితే అడుగుతూ ఉంటాడు. శౌర్య నిద్రపోయింది బాబు అని అంటూ ఉంటుంది అనసూయ. ఆ తలుపు దగ్గరికి జారేసి ఇలా రండి, మీ ఇద్దరితో నేను ఒక నిమిషం మాట్లాడాలి అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. దీప ఇంటికి వెళ్ళే విషయం తప్ప నువ్వేం మాట్లాడినా నేను వింటాన్రా అని కాంచన అయితే అంటూ ఉంటుంది. దాని గురించే మాట్లాడుతున్నానమ్మా, కానీ ఇది నీ మనసు నొచ్చుకునేది కాదు, నీ మనసుకు ఇష్టమైంది. నేను చెప్పేది పూర్తిగా విను, మధ్యలో మీరిద్దరు కూడా మాట్లాడకండి. నేను చెప్పేది వింటే మీ ఇద్దరికి ఫస్ట్లో షాకింగ్గానే ఉండొచ్చు, అది మీరు నమ్మలేని నిజం కావచ్చు, కానీ అదే నిజం. కాబట్టి నేను చెప్పేది వినండి.
జోష్ణ నీ మేనకోడలు కాదమ్మా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఆ మాట విని కాంచన ఒక్కసారే షాక్ అయిపోతూ, రే కార్తీక్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటూ ఉంటుంది. అవునమ్మా, అసలు సుమిత్ర అత్తకి మావయ్యకి పుట్టింది కాదు జోష్ణ. జోష్ణ దాసు మావయ్య కూతురు, పారిజాతం సొంత మనవరాలు, తన రక్తం అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అనసూయ గారు, దీప వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడుంటారో ఎలా ఉంటారో మీకు తెలియదు కదా అని అంటూ ఉంటే, తెలీదు బాబు, ఆ మధ్య దాసుగారే నాకు తెలుసు, కానీ ఇప్పుడు నిజాన్ని బయట పెట్టనని చెప్పారు అని అంటూ ఉంటుంది అనసూయ. అసలు దీప అమ్మా నాన్న ఎవరో తెలుసా? మా మావయ్య, మా అత్తయ్య, శివనారాయణ ఇంటి వారసురాలు నా భార్య దీప అని కార్తీక్ అయితే ఇక దీపని పట్టుకొని చెప్తాడు. అది విని అనసూయ, కాంచన ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే కార్తీక్ ఏమంటున్నావురా అని అంటూ ఉంటే, అవునమ్మా నేను చెప్పేది నిజం, నువ్వు నా ప్రాణానివి, నీ మీద ఒట్టేసి నేను ఈ నిజాన్ని చెప్తున్నాను. నాన్న ఎన్నోసార్లు ఈ విషయం మీదే నన్ను నిలదీశాడు. తన తల మీద ఒట్టేసి నిజం చెప్పరా అని కూడా అడిగాడు. అప్పుడు కూడా నేను నిజాన్ని బయట పెట్టలేదమ్మా. కానీ ఈరోజు దీపని స్వార్థపరురాలివి, నువ్వు ఆ ఇంటికి ఎందుకు వెళ్తానంటున్నావని అసలు నీలోని లేని వ్యక్తిత్వాన్ని బయటికి తీసుకువచ్చి దీపని నానా మాటలు అన్నావు. ఇక ముందు ముందు మీ ఇద్దరి మధ్య దూరం పెరగకూడదని ఈ నిజాన్ని నేను బయట పెడుతున్నాను అని కార్తీక్ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేదేంటో నాకు అస్సలు కూడా అర్థం కావడం లేదురా అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే పారిజాతం స్వార్థంతో ఆలోచించి తన మనవరాలిని తాత మనవరాలుగా చేసింది. దీపని చంపమని సైదులకి ఇచ్చింది. సైదులు చంటి పిల్లని చంపలేక బస్టాండ్లో వదిలేస్తే కుబేర గారు దీపని గుండెల్లో పెట్టుకొని చూసుకొని పెంచారు. ఆ దేవుడి దయవల్ల రక్త సంబంధానికి ఉన్న విలువేంటో తెలిసి వచ్చింది. దీప మళ్ళీ మనకి దగ్గరయ్యింది. ఆ దీపే నువ్వు కోరుకున్నట్టే నీ మేనకోడలే నాకు భార్య అయ్యింది అని అంటూ కార్తీక్ అయితే నిజాన్ని బయట పెడతాడు. అది విని ఇక దీపను పట్టుకొని ఏడ్చేస్తుంది కాంచన. ఇక ఏడుస్తూ, అమ్మా దీప, నిన్ను అనరాని మాటలు అన్నాను, నన్ను క్షమించమ్మా అని అంటూ ఉంటే అప్పుడు ఇక ఆ మాట విని దీప అంటూ ఉంటుంది, నువ్వు ఆలోచించింది కూడా నా గురించే కదా అత్తయ్య. కడుపులో ఉన్న మీ వారసుడు ఏమైపోతాడని నువ్వు భయంతో ఆలోచించావు.
దీన్ని తప్పేముంది అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక అనసూయ అయితే నువ్వు అంత గొప్పింటి బిడ్డవా నాకు తెలిసే, నువ్వు ఎంత జాతకురాలువో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది అనసూయ అయితే. కానీ ఈ నిజం మన నలుగురు మధ్యనే ఉండాలి. జ్యోత్స్న పారిజాతం చేసిన కుట్రలు బయటపడే వరకు ఈ నిజం బయటపడకూడదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటకి సరే బాబు అని అంటూ ఇద్దరు కూడా కార్తీక్కి మాట ఇస్తారు. ఇప్పుడు చెప్పమ్మా, మరి నా భార్య దీప అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళడం నీకు ఇష్టమేనా అని అంటూ ఉంటే ఇష్టమేరా అని అంటూ ఉంటుంది కాంచన. కానీ జ్యోత్స్నకి దీప ఇంటి వారసురాలని నిజం తెలుసా అని అడుగుతూ ఉంటే నిజం తెలుసు అని కార్తీక్ అంటాడు. మరి దీపని తను ఏదైనా చేస్తుందిరా, కన్న తండ్రిని చంపాలని చూసిన దుర్మార్గురాలంటున్నావు, అలాంటిది దీపని ఏం చేయకుండా ఉంటుంది అని అంటూ ఉంటే దీపకి నేనున్నానమ్మా, కానీ అక్కడ అత్తయ్య మావయ్యకి ప్రాణగండం ఉంది, అందుకని వాళ్ళని చూసుకోవాలి మేము వెళ్ళి అని అంటూ ఉంటాడు. ఎన్నిసార్లు అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయాలన్నా అందుకే నేను చెయ్యలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కాంచన అయితే సరేరా, రేపటి నుంచి మీ ఇద్దరితో పాటు నేను అనసూయ కూడా అక్కడికి వస్తాము, అలాగే మన శౌర్య స్కూల్కి వెళ్ళిపోయాక మేము కూడా అక్కడికి వస్తాము అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అందరం కలిసి ఆ పారిజాతం నా పుట్టింటికి చేసిన ద్రోహానికి దానికి చుక్కలు చూపించాలి అని అంటూ ఉంటుంది కాంచన. ఇప్పుడు ఇప్పుడు నువ్వు శివనారాయణ కూతురుగా మాట్లాడుతున్నావమ్మా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక దీప ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే దీప, కాంచన, అనసూయ అందరూ కూడా శివనారాయణ ఇంటికైతే వస్తారు. ఇక శివనారాయణ ఇంటికి రావడం చూసి ఒక్కసారే పారిజాతం, జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి కుటుంబ సమేతంగా వచ్చారు అని అడుగుతూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది కాంచన, కుటుంబ సమేతంగానే వచ్చాం పిన్ని, నా పుట్టింటికి వచ్చాను, మా వాళ్ళని చూడాలనిపించింది కదా అందుకే వచ్చాను అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే శివనారాయణ అయితే వస్తాడు. అమ్మ కాంచన అని అనగానే, నాన్న నాకు చాలా ఆనందంగా ఉంది నాన్న, నేను అనుకున్నది ఆ దేవుడు నెరవేర్చాడు అని అంటూ ఉంటుంది కాంచన. ఆ మాట విని ఒక్కసారి జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా ఆ దేవుడు ఏం నెరవేర్చాడు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు నాన్న, ముందు రోజుల్లో మీకే తెలుస్తుంది. అన్నయ్య మనమిద్దరం అనుకున్న కల నెరవేరిందన్నయ్య అని అంటూ ఉంటే, మనం ఇద్దరం అనుకున్న కల ఏంటమ్మా అది అని అంటూ ఉంటాడు దశరథ. తర్వాత చెప్తానన్నయ్య అని అంటూ ఉంటుంది కాంచన. అత్త ఏంటి ఇలా మాట్లాడుతుంది, అత్త మాటలో ఏదో తెలియని తేడా కనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పారిజాతం, ఏంటి కాంచన, ఏంటి ఎంత ఆనందంగా ఉన్నావో అని అంటూ ఉంటే, కొంతమంది స్వార్థం, కొంతమంది మంచితనం, ఆ దేవుడు చూపించిన దయ అన్నీ తెలిసిని అందుకని అలా ఉన్నాను అని అంటూ ఉంటుంది కోపంగా పారిజాతం వైపు చూస్తూ కాంచన అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న షాక్ అయిపోతూ, ఏంటి ఇలా మాట్లాడుతుంది, ఒకరి స్వార్థం, ఒకరి మంచితనం, అలాగే దేవుడు దయ అంటుందేంటి, ఒక స్వార్థం అంటే గ్రాని స్వార్థానికి ఆలోచించి దీపని నన్ను మార్చేసిన విషయమా? ఒకరు మంచితనం అంటుంది, కుబేర దీపని తీసుకువెళ్ళి కన్న కూతురుగా పెంచుకోవడం దేవుడు దయ అంటే మళ్ళీ దీప మళ్ళీ తన ఇంటికి చేరి ఆ దేవుడి దయ వల్లే ఒకటయ్యిందనా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇదేంటి నా బుర్రలో ఇన్ని అనుమానాలు ఉన్నాయి అని అనుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక పారిజాతం కూడా జ్యోత్స్న వెనకాలే వెళ్ళి, ఏంటే మధ్యలోనే వచ్చేసావని అడుగుతూ ఉంటే, అసలు ఏం మాట్లాడుతుందో అత్తను విన్నావా అని అడుగుతూ ఉంటే, ఏదో స్వార్థం, మంచితనం, దేవుడి దయ ఏదో అంటుంది కదా అని అంటూ ఉంటుంది పారిజాతం. అదే గ్రాని, అదే నాకు అర్థం కావడం లేదు, వీళ్ళందరికీ కూడా దీప గురించి నిజం తెలిసిపోయింది అని అంటూ ఉంటే, దీప గురించి నిజం తెలిసేదేంటే అని అంటూ ఉంటుంది పారిజాతం. గ్రాని, ఇక నీ దగ్గర దాచిపెట్టి లాభం లేదు, దీప ఎవరనుకుంటున్నావో, దీపే ఈ ఇంటి వారసురాలు, సుమిత్ర దశరథుల కూతురు అని అంటూ పారిజాతానికి నిజాన్నైతే చెప్పేస్తుంది జ్యోత్స్న. అది విని ఒక్కసారి పారిజాతం కళ్ళు తిరిగి పడిపోతుంది. నీళ్లు తెచ్చి జ్యోత్స్న పారిజాతం ముఖం మీద జల్లుతుంది. లే గ్రాని లే, ఏంటి నువ్వు చెప్పేది, అసలు ఆ దీప ఇంటి వారసురాలేంటి అని అంటూ ఉంటే, నీ కొడుకే నాకు ఆ నిజాన్ని చెప్పాడు. ఆ రోజు నాకు అనుమానం వచ్చింది, కానీ ఆ అనుమానం ఇప్పటికీ అలా ఉండిపోయింది, కానీ క్లారిటీ తీసుకోలేదు. ఆ రోజు కుబేర్కి బస్టాండ్లో దొరికింది అన్నప్పుడే నాకు అనుమానం వచ్చింది. మీ ఇద్దరు పుట్టినరోజు ఒకే రోజు అవ్వడం, ఇది బస్టాండ్లో దొరకడం, ఇవన్నీ కూడా చూస్తుంటే నువ్వు చెప్పింది కూడా నిజమే. అంటే దీపే ఇంటి వారసురాలు, అందుకే దీపం మీద నువ్వు అంత పగని పెంచుకున్నావా అని అంటూ ఉంటుంది పారిజాతం. అవును గ్రాని, అందుకని దీప మీద నేను అంత పగని పెంచుకున్నాను. దీపని ఇంటి నుంచి దూరం చేయాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ నా ప్లాన్లన్నీ కూడా ఫెయిల్ అయిపోయాయి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ త్వరలోనే నేను నీకు కూడా తెలియకుండా ఒక ప్లాన్ అయితే చేశాను, అది పక్కా సక్సెస్ అవుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న.
ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావే, అసలు ఏం చేశావు అని అడుగుతూ ఉంటే ముందు ముందు నీకే తెలుస్తుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. తరువాతి కాల దీప కాంచన కూడా శివనారాయణ ఇంటికి వస్తూ పోతూ ఉంటారు. ఒకరోజు సుమిత్ర మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే ఇక దీప అయితే కార్తిక్ని పిలుస్తుంది. బావా, మళ్ళీ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది, అమ్మను ఒకసారి హాస్పిటల్కి తీసుకువెళ్దాము అని అంటూ ఉంటుంది దీప. అప్పుడే ఇక సుమిత్రని తీసుకొని కార్తిక్ దీప ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత సుమిత్రకి కొన్ని టెస్టులు అయితే చేస్తారు డాక్టర్ అయితే. ఈ టెస్టులు రావడానికి టైం పడుతుంది, రేపు మార్నింగ్ వస్తాయి, అప్పుడు రండి, ఒక ఇంజెక్షన్ ఇచ్చాను, తనని తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా సుమిత్రని ఇంటికైతే తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఇక దశరథ అయితే అడుగుతూ ఉంటాడు, ఏమైంది సుమిత్ర, ఎక్కడికి వెళ్ళారు మీరు, ఇంటికి వచ్చేసరికి ఇంట్లో మీరు కనిపించలేదు అని అడుగుతూ ఉంటాడు దశరథ. ఏం లేదండి, కళ్ళు తిరిగి పడిపోతే వీళ్ళిద్దరూ హడావుడి చేస్తున్నారు అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. లేదండి, ఈ మధ్య అమ్మ ప్రతిసారి కళ్ళు తిరిగి పడిపోతుంది, అందుకని హాస్పిటల్కి తీసుకువెళ్ళాము అని అంటూ ఉంటుంది దీప. నువ్వెందుకమ్మా, నేను కార్తీక్ వెళ్ళేవాణ్ణి కదా, ఏరా నాకు ఫోన్ చేస్తుంటే నేను వచ్చేవాణ్ణి కదా అని అంటూ ఉంటే అసలు దీప నన్ను ఎక్కడ ఆగనించింది, ఎక్కడ నన్ను ఎవరికి ఫోన్ చేయించింది, కంగారు కంగారుగా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోదామని తెగ హడావుడి చేసేసింది అని అంటూ ఉంటే అత్తకి ఏదో నీరసంగా ఉంది, కళ్ళు తిరిగి పడిపోతుంది తప్ప అత్తకి ఏమీ కాలేదు, డాక్టరు రిపోర్ట్స్ రేపు వస్తాయని చెప్పారు అని కార్తీక్ అయితే అంటాడు. అప్పుడు ఇక జ్యోత్స్న పారిజాతం ఆ సమయానికి ఇంట్లో అయితే ఉండరు. వీళ్ళిద్దరికీ కూడా ఈ విషయం తెలీదు. వాళ్ళు వచ్చాక కూడా ఎవ్వరూ కూడా ఏమీ చెప్పరు. తర్వాత రోజు దీపా కార్తీక్ ఇద్దరూ కూడా సుమిత్ర రిపోర్ట్స్ వచ్చాయని చెప్పేసరికి డాక్టర్ దగ్గరికి అయితే వెళ్తారు. వెళ్ళిన తర్వాత నీకు ఈ విషయం ఎలా చెప్పాలో నాకు తెలియడం లేదు కార్తీక్, మీ అత్తకి ఎవరైనా శత్రువులున్నారా, ఈ మధ్య ఆవిడ ఎవరితోనైనా గొడవ పెట్టుకుందా అని అంటూ అడుగుతూ ఉంటాడు డాక్టర్ అయితే. అదేంటి డాక్టర్ అలా మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. ఏమీ లేదు, ఆవిడి శరీరంలో స్లో పాయిజన్ ఉంది అని అనగానే ఒక్కసారే కార్తీక్ దీప షాక్ అయిపోతూ ఉంటారు. ఏం చెప్తున్నారు మీరు, ఎవరు ఆమెకి స్లో పాయిజన్ ఇస్తున్నారు, అది రోజు రోజుకి త తన బాడీ మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోతుంది, ఇప్పుడు తన మెదడుకి కూడా ఇది వెళ్ళబోతుంది, అందుకని తను కళ్ళు తిరిగి పడిపోవడం అలా జరుగుతుంది అని అంటూ ఉంటే మరి ఇప్పుడు ఏం చేద్దాము, తనకిచ్చిన ఆ స్లో పాయిజన్ కూడా చాలా పవర్ఫుల్ అయింది, స్లోగా స్లోగా ఎక్కి చివరికి మనిషిని చంపేస్తుంది. అయినా ఇటువంటి పాయిజన్ని ఎక్కడో కానీ విరివిగా అమ్మరు, డాక్టర్లకు మాత్రమే ఇస్తారు. ఇది నాకు తెలిసి ఈ సిటీలో ముగ్గురు డాక్టర్లకైతే వెళ్తుంది. ఆ డాక్టర్లు అని పేర్లైతే చెప్తారు. అప్పుడే ఇక కార్తీక్ అయితే అంటే వాళ్ళు తెప్పించి ఎవరి చేతికి ఇచ్చి మా అత్తకి ఎక్కించారంటారా అని అడుగుతూ ఉంటే అయ్యుండొచ్చు, ముందు అది కనుక్కోండి. కానీ మీ అదృష్టం ఏంటంటే ఆమెకి ఇంకా లాస్ట్ స్టేజ్ రాలేదు కాబట్టి దానికి తగ్గ విరుగుడిని నేను ఇస్తున్నాను. ఈ విషయం కూడా మీరు బయట పెట్టొద్దు. తనకి ఇంకో రెండు డోసులు అయితే ఉంటాయి. ఆ రెండు డోసులు వేసేస్తే మాత్రం తను చాలా ప్రమాదంలో పడుతుంది. ఈ మా ట్యాబ్లెట్లు వాడేటప్పుడు ఆ రెండు డోసులు పడితే వాటి ప్రభావాన్ని చూపిస్తాయి. ఇక ఎప్పుడు కూడా ఆ రెండు డోసులు పడకూడదు, అప్పుడే ఈ మందులు ఆమెకి పనిచేస్తాయి అని డాక్టర్ అయితే చెప్తారు. అప్పుడే ఇక దీప కార్తీక్ అయితే అమ్మని చంపాలనుకుంది, ఖచ్చితంగా జ్యోత్స్నానే బావా అని అంటూ ఉంటుంది దీప. అమ్మ నన్ను ప్రేమగా చూడడం తట్టుకోలేక జ్యోత్స్న అలాగే చేస్తుంటుంది. జ్యోత్స్న ఇంత కిరాతకంగా ప్రవర్తించిందంటావా అని కార్తీక్ అంటూ ఉంటే ఖచ్చితంగా ప్రవర్తించే ఉంటుంది అని సుమిత్ర చెప్తుంది. అప్పుడు ఇక సుమిత్ర ఆ మాట చెప్పంగానే ఇక కార్తీక్ అయితే సరే చూద్దాం అని అంటూ ఇక ముగ్గురు డాక్టర్ల దగ్గరికి అయితే వెళ్తారు. కానీ డాక్టర్లు అయితే కలవరు, అక్కడే ఉన్న నర్సుల్ని కలుస్తారు. జ్యోత్స్న ఫోటోని చూపించి రెండు హాస్పిటల్కి వెళ్ళి ఈమె ఇక్కడికి వచ్చి డాక్టర్ని ఎప్పుడైనా కలిసిందా అని అడుగుతూ ఉంటే కలవలేదని చెప్తారు. ఇక మూడో డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిసిందని ఇక నర్స్ అయితే చెప్తుంది. అప్పుడే నిజం తెలుసుకొని ఇక మనం నిజాన్ని బయట పెట్టకుండా ఉండకూడదు బావా, నిజం బయట పెట్టి తీరాల్సిందే అని కోపంతో రగిలిపోతూ జ్యోత్స్న దగ్గరికి దీప అయితే వెళ్తుంది. గదిలో ఉన్న దీపని ఈడ్చుకొని వచ్చి అందరి ముందు పడేస్తుంది. సుమిత్రమ్మని చంపాలని చూసింది దుర్మార్గురాలు అని అంటూ ఉంటుంది దీప. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి దీప, నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనెందుకు మా మమ్మీని చంపాలనుకుంటాను అని రివర్స్ అవుతుంది జ్యోత్స్న. అప్పుడే ఇంకా కార్తీక్ అయితే అవును మావయ్య, దీప చెప్పేది నిజం. అత్త నీరసంతో కళ్ళు తిరిగి పడిపోవడం లేదు, తన బాడీలో స్లో పాయిజన్ ఉంది. ఇంకా రెండు డోసులు కానీ ఇస్తే అత్త ప్రాణాలకే ప్రమాదం. ఎవరో కావాలని ఇదంతా చేస్తున్నారని డాక్టర్లు చెప్పారు. అప్పుడే నేను దీప ఎంక్వైరీలో తెలిస్తే ఒక డాక్టర్ నుంచి ఈ స్లో పాయిజన్ని రోజు అత్తకి పాలల్లో కలిపిస్తుంది జ్యోత్స్న అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ అయితే. అప్పుడే సుమిత్ర అయితే తలుచుకుంటూ ఉంటుంది, మమ్మీ ఈ పాలు తాగు, పాలు తాగు మమ్మీ అని సుమిత్రకి బలవంతంగా జ్యోత్స్న అయితే ప్రేమగా నటిస్తూ పాలు ఇవ్వడం అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది సుమిత్ర. అవునండి, ప్రతిరోజు నాకు వద్దన్నా సరే జ్యోత్స్న నాకు తీసుకొచ్చి పాలిస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర.
అయినా కన్న తల్లిని చంపాలని జ్యోత్స్న ఎందుకు అనుకుంటుందిరా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అసలు కన్న తల్లి అయితేనే కదా తను ఆలోచించడానికి, కన్న తండ్రిని చంపాలనుకున్న దుర్మార్గురాలు, అలాంటిది పెంచిన తల్లిని చంపకూడదని గ్యారంటీ ఏంటి అని అంటూ ఉంటుంది దీప. ఆ మాట విని ఒక్కసారి పారిజాతం ఏంటి నువ్వు చెప్పేది అని అంటూ అడుగుతూ ఉంటుంది. మీరు చేసిన స్వార్థం ఈరోజు ఎంత విషపాముగా మారిందో చూసారా? మీ కొడుకుని పొట్టను పెట్టుకోవాలని చూసింది. ఆ రోజు దాసుబాబాయిని నిజం చెప్పడానికి వస్తూ ఉంటే తల మీద కొట్టి చంపాలని చూసిన దుర్మార్గురాలు జ్యోత్స్న అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది దీప. దీనికి ప్రత్యక్ష సాక్ష్యం మా నాన్న దశరథ అని అనంగానే అప్పుడే ఇక పారిజాతమైతే జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి అడుగుతుంది. అప్పుడే ఇక జ్యోత్స్న ఏమి చెప్పకుండా మౌనంగా ఉంటుంది. అవును పిన్ని, ఆ రోజు దాసుని చంపాలనుకున్నది జ్యోత్స్ననే, నా కళ్ళతో నేను చూశాను, దాసుని కాపాడింది కూడా నేనే అని నిజాన్ని బయట పెట్టడంతో అప్పుడే పారిజాతం జ్యోత్స్న చెంప పగలగొట్టి, దశరథ ఇది మీ కూతురు కాదు, దీపే మీ కన్న కూతురు. ఆ రోజు నా కొడుకుని శివన్నారాయణ పట్టించుకోవడం లేదని నేనే స్వార్థంగా ఆలోచించి బిడ్డల్ని మార్చేశాను అని నిజాన్ని బయటపెడుతుంది పారిజాతం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్.